కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండ పట్టణంలో C O M church వద్ద జోసెఫ్ బిషప్ అండ్రూస్ ఆధ్వర్యంలో మట్ల ఆదివారం పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్రైస్తవ global empowerment director A Joy Kumar పాల్గొన్నారు. సందర్భంగా జాయ్ కుమార్ మాట్లాడుతూ ఆండ్రూసులు మాట్లాడుతూ ఈ రోజు యేసు ప్రభు వారు జెరూసలేంలో ప్రతి వీధి తిరిగిన విజయోత్సవ ఆదివారం అన్నారు. అలాగే ఈ నెల పంతొమ్మిదవ తారీఖున శనివారం ఉదయం ఏడు గంటలకు బాలాజీ చౌక్ సెంటర్ నుండి రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమంలో మండలంలో రెండు ఫెలోషిప్లు వారు పాల్గొనాలని, సాయంత్రం ఆరు గంటల లింగవరం కాలనీ అపార్ట్మెంట్ దగ్గర నుండి కాంటాటా అనే ప్రపంచంలోనే అద్భుతమైన క్రైస్తవ నాటికాని ఈ నాటికలో అరవై మంది అంతర్జాతీయ నటులతో నాటిక ప్రదర్శించబడుతుందని, కుల మత అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ నాటికకు వీక్షించాలని అన్నారు. మేము కంటాటా నాటికను ప్రదర్శిస్తున్నామని, మండలంలో ఉన్న రెండు ఫెలోషిప్లు వారు మమ్మల్ని ప్రత్యేకంగా ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామన్నారు.
రానున్న రారాజుకే, బలో క్రీస్తు మహారాజుకే. మన పాపములు పోవాలంటే, మనకు రక్షణ కావాలంటే, మనము శాశ్వత జీవితం పొందాలి అంటే, నిత్య జీవానికి వారసులము కావాలంటే బలో క్రీస్తు మహారాజుకే, రాబోతున్న రారాజుకే, నిత్యుడైన దేవునికే, సర్వాధికారి అయిన దేవునికే, సర్వోన్నతుడైన దేవునికే, బలో క్రీస్తు మహారాజుకే.
నామంలో మరి ఏలేశ్వర మండలంలో ఉన్న పాస్టర్ గారులకి, క్రైస్తవులకు, అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్న వారందరికీ కూడా మరి మట్ల ఆదివారం శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రభు అయిన యేసు ఆయన దీనుడై గాడిద మీద మరి ఆ యెరూషలేము వీధుల్లో వెళ్ళినప్పుడు అందరూ కూడా హోసన్నా జయము అంటూ ఎంతో సంతోషంగా దేవుని స్తుతించారు. అటువంటి రోజున ఒక సంతోషమైన కార్యక్రమాన్ని గురించి మరి ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ తెలియజేయడం చాలా సంతోషం. మరి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ప్రార్థిస్తూ ఉన్న ఒక అద్భుతమైన కార్యక్రమము, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పునరుద్ధాన నాటిక ఈస్టర్ కంటాట అనే కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఏలేశ్వరంలో చేయడానికి దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. ఏప్రిల్ పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఆరు గంటలకి లింగవరం కాలనీల దగ్గర ఉన్న అపార్ట్మెంట్ గ్రౌండ్స్ నందు అయితే ఈ కార్యక్రమం చేయాలని మా టీం తరపున ముందుకు వచ్చినప్పుడు ఏలేశ్వరంలో ఈ మండలంలో ఉన్న సేవకులు, క్రైస్తవ నాయకులు, ప్రత్యేకించి ఫెలోషిప్ల వారు, రెండు ఫెలోషిప్ల వారు కూడా ఎంతగానో ప్రోత్సహించి మాకు గొప్ప ఆహ్వానాన్ని తెలియజేశారు. వారందరి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం సాధ్యమవుతుంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాము. పేరు పేరున క్రైస్తవ సహోదరి సహోదరులందరూ కూడా ఈ శనివారం పంతొమ్మిదో తారీఖు సాయంత్రం జరిగే అద్భుతమైన ఈస్టర్ కంటాటాకి రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే అరవై మందికి పైగా అంతర్జాతీయ కళాకారులచే భారీ సెట్టింగు, అద్భుతమైన లైటింగ్స్ తో మనము ఆ యెరూషలేములో ఉన్నామా అనిపించే విధంగా ఈ అద్భుతమైన నాటిక ఉండబోతూ ఉంది. వేరే దేశాల్లో జరిగినప్పుడు వాళ్ళు టికెట్ పెట్టుకుని కొనుక్కొని చూడాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మన భారతదేశంలో, ప్రత్యేకించి మన ఏలేశ్వరంలో మీ అందరికీ కూడా ఉచితంగా ఈ కార్యక్రమాన్ని చూపిస్తా ఉన్నాం. అరవై మంది మన కళ్ళ ముందు మరి నాటిక ప్రదర్శిస్తారు కాబట్టి మరి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. మరి దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మరి వందనాలు తెలియజేస్తూ, ఏ భేదం లేదు, ఏ డినామినేషన్, ఏ సంఘం భేదం లేదు, ఇది ఒక నాటిక, అందరూ కలిసి మరి సహకరిస్తూ చేస్తున్న కార్యక్రమము. మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను.
ప్రభు నామం పేట ధన్యవాదాలు తెలియచేస్తూ, ఈరోజు సర్వ భూప్రపంచంలో యేసుక్రీస్తు నిజమైన దేవుడని, రక్షకుడని ప్రకటిస్తున్నాం. అందులో భాగంగా ఈ విజయోత్సవపు ఆదివారం అందరికీ చాలా సంతోషకరమైన దినం. కోల్పోయినవి మరలా పొందుకోవడానికి, నశించిన వారు రక్షించబడ్డానికి యేసు ప్రభు చేసినటువంటి గొప్ప కార్యాన్ని ఈరోజు మేము ప్రచురిస్తున్నాం. ఈరోజు యేసు ప్రభు వారు చరిత్రాత్మకంగా గాడిద పిల్లను ఎక్కి ఊరంతా యెరూషలేము వీధులలో ఆయన తిరుగుతూ ఆయన విజయోత్సవాన్ని ప్రకటించారు. కనుక ఈ విజయోత్సవ ఆదివారంలో ప్రతి ఒక్కరికి విజయం కలగాలని మేమందరం కోరుకుంటున్నాం. రేపొచ్చే శుక్రవారం గుడ్ గుడ్ ఫ్రైడే, మహా శుక్రవారం, మంచి శుక్రవారం. ఎందుకంటే మంచి కార్యములు చేయడానికి పాపుల కొరకే మరణించిన యేసుక్రీస్తు యొక్క శిలువ ధ్యానములు అవి ప్రపంచానికి ఎంతో శుభమును క్షేమాన్ని కలిగిస్తున్నాయి. అందుచేతనే గుడ్ ఫ్రైడే కార్యక్రమంలో ప్రతి సంఘములో ఆయా సంఘాలలో ఘనముగా దేవుణ్ణి శిలువ ధ్యానాలు జ్ఞాపకం చేసుకునవలసిందిగా ప్రభు పేరట దైవ సేవకుడిగా నేను మీకు తెలియజేస్తున్నాను. అంతేకాదు, శనివారం రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమం ఆరాధన టీవీ వారు అందరి కొరకు కుల మత భేదము లేకుండా అందరూ పాల్గొవాలని శనివారం ఉదయం ఆరు గంటల నుండి బాలాజీ చెరువు నుండి లింగవరం కాలనీ కాంటటా కార్యక్రమం జరిగే కార్యక్రమం వరకు మరి రన్ ఫర్ జీసస్ కార్యక్రమం జరుగుతుంది. యావత్ ప్రజలు అనగా ఏలేశ్వరం మండలంలో ఉన్న ప్రతి దైవ సేవకుడు, ప్రతి విశ్వాసి పాల్గొని దైవదీవెన పొందవలసిందిగా మీకు తెలియజేస్తున్నాను. ముఖ్యమైన కార్యక్రమం మన ఏలేశ్వరం పట్టణంలో కని విని ఎరిగిన గొప్ప కార్యక్రమం మన ప్రియులు జాయ్ కుమార్ గారి ద్వారా ఏలేశ్వరంలో ఆ కార్యక్రమం ఏర్పాటు చేయబడినది. దీనికి ఫెలోషిప్ భేదములు గాని, సంఘ భేదములు గాని, మత భేదములు గాని లేకుండా సర్వ సమేతముగా ఆ మత భేదాలు విభేదాలు లేకుండా అందరూ పాల్గొని ఈ అద్భుతమైన కార్యక్రమం చరిత్రలో విని కని వెరిగని కార్యక్రమం చూడడానికి శనివారం సాయంకాలం ఆరు గంటల నుండి జరుగుతున్న కార్యక్రమంలో అందరూ పాల్గొనండి. మరి పత్రిక ముఖంగా అందరికీ ప్రకటన తెలియజేస్తున్నాం. ఏ భేదము లేదు, ఏ ఫెలోషిప్ భేదములు లేవు. అందరూ కలిసి ఏక మనసుతో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. ఫెలోషిప్ల ప్రెసిడెంట్ అయినటువంటి సత్యానందం గారి తరపున, అలాగుననే పాలు ప్రసాద్ గారి తరపున, వారి యొక్క కమిటీలందరి తరపున, ఏలేశ్వరం మండల క్రైస్తవ సమాజం అంతటి తరపున హృదయపూర్వకంగా మీకు ఆహ్వానం తెలియచేస్తున్నాం. అందరికీ ఇదే మా ఆహ్వానం. May God bless you. దేవుడు విజయోత్సవ ఆదివారంలో విజయం మీ అందరికీ దయచేయునుగాక.